కేంద్ర వార్షిక బడ్జెట్ తేదీ దగ్గర పడుతున్న కొద్దీ సామాన్యుల్లో అంచనాలు పెరుగుతున్నాయి. ముఖ్యంగా వేతనజీవులు ఎప్పటి మాదిరిగా బడ్జెట్పై గంపడాశలు పెట్టుకున్నారు. ఈసారి వారికి ఊరటనిచ్చే అవకాశం ఉందని విశ్వసనీయ వర్గాల సమాచారం. వేతన జీవులకు తీపి కబురు అందించడం ద్వారా వినియోగాన్ని పెంచి ఆర్థిక వృద్ధికి ఊతమివ్వాలని కేంద్రం భావిస్తున్నట్టు తెలుస్తోంది. కొన్నేళ్లుగా కొత్త పన్ను విధానంలో కేంద్రం అనేక మార్పులు చేయగా ఈసారి సెక్షన్ ఎయిటీ డి ప్రయోజనాలు అందులో చేర్చాలనే డిమాండ్ వ్యక్తమవుతోంది. పాత పన్ను విధానం రద్దుపై ఓ ప్రకటన చేసే అవకాశం ఉందన్న అభిప్రాయం వినిపిస్తోంది. ఆర్థిక వృద్ధిని పరుగులు పెట్టించాలంటే వస్తు సేవలకు డిమాండ్ పెంచడం ముఖ్యం. ఈ క్రమంలోనే పన్ను చెల్లింపుదారులకు ఊరటనిస్తే వారి కొనుగోలు శక్తి పెరిగి వృద్ధికి ఊతం లభిస్తుందని ప్రభుత్వం భావిస్తోంది. ఫలితంగా ప్రత్యక్ష పన్నులు, జీఎస్టీ వసూళ్లు పెరిగి ఖజానాకు పెద్ద మొత్తంలో రాబడి వస్తుందని కేంద్రం ఆలోచిస్తున్నట్లు సమాచారం. వినియోగాన్ని పెంచి వృద్ధికి బాటలు వేసేందుకు బడ్జెట్లో వ్యక్తిగత ఆదాయపు పన్ను మినహాయింపులు పెంచాలని ఇక్రా తదితర కన్సల్టింగ్ సంస్థలు కోరుతున్నాయి. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరంలో ఎనిమిది పాయింట్ రెండు శాతం వృద్ధిని నమోదు చేసిన దేశ ఆర్థిక వ్యవస్థ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరంలో ఆరు పాయింట్ నాలుగు శాతం వృద్ధి మాత్రమే సాధిస్తుందని కేంద్ర గణాంక విభాగం అంచనా వేసింది. ఆర్బీఐ కూడా ఆరు పాయింట్ ఆరు శాతం వృద్ధి మాత్రమే నమోదు కావచ్చని అంచనా వేసింది. వినియోగం తగ్గటమే అందుకు కారణమని తెలుస్తోంది. ఈ క్రమంలో బడ్జెట్లో వృద్ధికి దోహదం చేసే చర్యలు చేపట్టొచ్చనే అభిప్రాయాలు వినిపిస్తున్నాయి. వేతన జీవులకు ఊరట కలిగించే వివిధ అంశాలను ప్రభుత్వం పరిశీలిస్తున్నట్లు సంబంధిత వర్గాలు పేర్కొన్నాయి. కొత్త పన్ను విధానాన్ని మరింత ఆకర్షణీయంగా మార్చడం ఇందులో ఒకటి. గతేడాది బడ్జెట్లో కొత్త పన్ను విధానంలో యాభై వేలుగా ఉన్న స్టాండర్డ్ డిడక్షన్ను డెబ్బై ఐదు వేలకు కేంద్రం పెంచింది. ఈ మొత్తాన్ని మరింత పెంచే దిశగా ఆలోచిస్తున్నట్లు తెలుస్తోంది. కొత్త పన్ను విధానంలోని ప్రస్తుతమున్న స్లాబులను సవరించడం రెండో ప్రత్యామ్నాయమని సంబంధిత వర్గాలు అంటున్నాయి. కొత్త పన్ను విధానంలో పన్నెండు నుంచి పదిహేను లక్షలు ఆదాయం కలిగిన వారికి ప్రస్తుతం ఇరవై శాతం పన్ను వర్తిస్తుండగా ఈ స్లాబ్ను పన్నెండు లక్షల నుంచి పద్దెనిమిది లక్షలు లేదా ఇరవై లక్షలకు పెంచాలని కేంద్రం ఆలోచన చేస్తున్నట్టు ప్రచారం జరుగుతోంది. వార్షిక ఆదాయం పదిహేను లక్షలకు పైగా ఉన్నవారికి ముప్పై శాతం పన్ను వర్తిస్తోంది. ఈ మొత్తాన్ని పద్దెనిమిది లక్షలు లేదా ఇరవై లక్షలకు పైగా ఆదాయం కలిగిన వారికి వర్తింపచేయాలని కేంద్రం యోచిస్తున్నట్లు సంబంధిత వర్గాలు పేర్కొన్నాయి. పాత పన్ను విధానంలో ఆరోగ్య బీమా ప్రీమియం చెల్లించే మొత్తాన్ని సెక్షన్ ఎయిటీ డి కింద పన్ను మినహాయింపు పొందొచ్చు. అరవై ఏళ్లలోపు ఉన్న వ్యక్తి తనతో పాటు భార్యా పిల్లల పేరుపై తీసుకునే పాలసీకి చెల్లించే ప్రీమియంపై గరిష్టంగా ఇరవై ఐదు వేల వరకు, అరవై ఏళ్లు దాటితే యాభై వేల వరకు మినహాయింపు పొందొచ్చు. సెక్షన్ ఎయిటీ డి మినహాయింపును చివరిసారి రెండు వేల పదిహేను బడ్జెట్లో సవరించారు. ప్రస్తుతం వైద్య ఖర్చులు భారీగా పెరుగుతున్నాయి. కోవిడ్ తర్వాత పరిస్థితి మరింత తీవ్రంగా మారింది. ఇప్పుడున్న పరిమితి ఏమాత్రం తమ అవసరాలను తీర్చడం లేదనే భావనతో సామాన్యులు ఉన్నారు. ముఖ్యంగా చిన్నపిల్లలు, వయోవృద్ధులు ఉన్నవారు ఈ పరిమితి పెంచాలని కోరుతున్నారు. దేశంలో ఆరోగ్య బీమా పాలసీ లేని కుటుంబాలు ఎన్నో ఉన్నాయని, వారిని ఆరోగ్య బీమా పరిధిలో తీసుకురావాలంటే మినహాయింపు పెంచాల్సిన అవసరం ఉందని బీమా కంపెనీలు కోరుతున్నాయి. అంతేకాదు, కొత్త పన్ను విధానాన్ని మరింత ఆకర్షణీయంగా మార్చాలని భావిస్తున్న కేంద్రం ఎయిటీ డి ప్రయోజనాలను కొత్త పన్ను విధానంలోనూ అందిస్తే మంచిదని విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు.
వ్యక్తిగత ఆదాయపు పన్నుకు సంబంధించి ప్రస్తుతం కొత్త, పాత పన్ను విధానాలు అమలవుతున్నాయి. రెండు వేల ఇరవై బడ్జెట్లో కొత్త పన్ను విధానాన్ని తెచ్చిన కేంద్రం అప్పటి నుంచి పాత పన్ను పద్ధతిలో ఎలాంటి మార్పులు చేయలేదు. అయితే కొత్త పన్ను విధానంలోనే ప్రభుత్వం కొన్నేళ్ల నుంచి మార్పులు చేస్తోంది. అందులో స్లాబుల మార్పు, ప్రాథమిక పన్ను మినహాయింపు పరిమితి పెంపు, స్టాండర్డ్ డిడక్షన్ పరిమితి పెంపు వంటివి ఉన్నాయి. కొత్త పన్ను విధానానికి ఎక్కువ మందిని ఆకర్షించాలని కేంద్రం భావిస్తోందని, అందువల్ల ఈ బడ్జెట్లో పాత పన్ను విధానాన్ని రద్దు చేస్తూ ఆర్థిక మంత్రి ప్రకటన చేసే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని నిపుణులు చెబుతున్నారు.